హాయ్ అండి, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలిగే ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర ఇప్పుడైతే చూద్దాం. ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర చేయడానికి ముందుగా గిన్నెలో అయితే గుడ్లను ఉడకబెట్టడానికి కావాల్సినన్ని నీళ్ళని తీసుకోవాలి. ఈ విధంగా గుడ్లను అయితే చిన్నగా నీళ్ళలో వేసుకోవాలి. ఎందుకు చెప్తున్నంటే నేనైతే పెళ్ళైన కొత్తలో గుడ్లు ఉడకబెట్టమంటే దన్ దన్నేసి పగిలి కొట్టేది, మధ్యలోకి అయితే వాటర్ వచ్చి గుడ్లు అనేటివి సరిగా ఉడకకుండా మొత్తం ఖరాబ్ అయిపోయేది అనమాట. వాటర్ వాటర్ అయిపోయేది. అట్లా కాకుండా గుడ్లను అనేటిది నెమ్మదిగా పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పొయ్యి పైన పెట్టుకొని అందులో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల పైన పెంకులు అనేటివి ఈజీగా వస్తాయి, గుడ్డు లోపల పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మనం పొట్టు తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. ఇంకా గుడ్లు ఉడికేలోపు ఆనియన్స్ని అయితే ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని పైన పొట్టంతా తీసి వాటర్లో నానబెట్టుకోవాలి. ఆనియన్స్ని నీళ్ళల్లో నానబెట్టుకోవడం వల్ల కళ్ళు అనేటివి మంటలేవు అనమాట. ఇవి పెద్ద ఉల్లిగడ్డలు కాబట్టి కళ్ళు అనేటివి అంత మంటలేస్తలేవు, కానీ చిన్న ఉల్లిగడ్డలు అయితే ఇంకా ఏడిపిస్తాయి అనుకో, మామూలుగా ఏడిపియవు. ఆ చిన్న ఉల్లిగడ్డలు కట్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్లో వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టిన కూల్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అయితే కొన్ని పోసుకోవాలి. పోసుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకొని కట్ చేసుకుంటే కళ్ళు అస్సలు మంటలేవు. ఒక పది కిలోల ఉల్లిగడ్డ అయినా ఈజీగా కోసుకోవచ్చు చల్ల నీళ్ళలో నానబెట్టినాక. ఆనియన్స్ని అయితే ఈ విధంగా సన్నం కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన ఆనియన్స్లో మధ్య మధ్యలో ఇలా గడ్డల్లా ఎల్లో కలర్ అయితే తాకుతుంది, కింద అడుగు భాగంలో ఉన్నది. అది తగిలినప్పుడు మాత్రం కర్రీ మనం ఎంత టేస్టీ చేసినా కానీ తినే వాళ్ళకి అనేది నచ్చదనమాట. ఆ మధ్యలో ఉన్న ఎల్లో కలర్ అనేది తీసేసేయాలి ఆనియన్స్లో. ఆనియన్స్ అనేటివి సన్నం కట్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు గోల్డెన్ రంగులోకి వచ్చిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి గోల్డెన్ రంగులోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ని అయితే ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు అయితే వేయించుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆనియన్స్ అనేటివి మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే పసుపు వేసుకోవాలి. ముందే పసుపు వేస్తే ఆనియన్స్లో ఉన్న వాటర్ని బయటికి రానియదు, ఆనియన్స్ కూడా తొందరగా ఉడకవు, తినేటప్పుడు కరకరలాడుతుంది అనమాట. ఫ్రైకి అయితే అట్లా బాగుంటుంది, కానీ కూరకి ఉడకబెట్టిన గుడ్ల కూరకైతే ఇట్లా ఆనియన్స్ మెత్తగా ఉడికిపోతేనే బాగుంటుంది. ఆల్మోస్ట్ ఆనియన్స్ ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత రుచికి సరి సరిపడా కారం అయితే వేసుకోవాలి. అందులోనే ఉప్పు కూడా వేసుకోవాలి. మన రుచికి సరిపడా కారం ఉప్పు వేసుకొని ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చే వరకు ఒక రెండు మూడు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇంకా కావాల్సినన్ని వాటర్ పోసుకొని ఉడికించిన గుడ్ల పైన ఉన్న పెంకులు తీసేసినవి గుడ్లను అయితే మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని ఈ విధంగా వేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొత్తిమీర, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని దించేసుకొని.